Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి శని రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఎలాంటి పరిణామాలు జీవితంలో పొందబోతున్నా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, తులారాశి వారు కనుక చూసుకున్నట్లయితే సాటర్న్ సిక్స్త్ హౌస్ లోపల గోచరం చేసుకోబోతున్నాడు. సిక్స్త్ హౌస్ ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ఉపచయ భావం అంటారు. అని ఉపచయ భావంతో పాటు త్రిషడ భావంలో కూడా సిక్స్త్ హౌస్ వస్తుంది అని త్రిక్ భావంలో కూడా సిక్స్త్ హౌస్ వస్తుంది. కాబట్టి సిక్స్త్ హౌస్కి చాలా విలువ అయితే ఎక్కువగా ఉంటది. అని ఇలాంటి భావాల్లో కనుక పాపగ్రహాలు కనుక ఉన్నట్లయితే, క్రూర గ్రహాలు కనుక ఉన్నట్లయితే, తామసిక గ్రహాలు కనుక ఉన్నట్లయితే పరిణామాలు శుభ పరిణామాలు అయితే తప్పకుండా ఇస్తుంటారు. అని ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఏ భావాధిపతి అయి ఉండి వీళ్ళు సిక్స్త్ హౌస్ అది చూడండి. ఎందుకంటే వీళ్ళు ఏ భావాధిపతి సిక్స్త్ హౌస్లో ఉంటారో ఆ భావానికి సంబంధించిన విషయాల లోపల కొద్ది హై టెన్షన్ అయితే తప్పకుండా ఉంటది. కొద్దిగా టెన్షన్, కొద్దిగా భయం అయితే తప్పకుండా ఉంటుంటది. ఇప్పుడు తులారాశి వారి కనుక చూసుకున్నైతే కాలచక్రం లోపల ఏడో రాశి అని రాశి ఫలాలు ఏవైతే ఓన్లీ శాటర్న్ ప్రభావం కాకుండా మిగతా గ్రహాల ప్రభావం కూడా మీ జీవితంలో ఉంటుంటది. కాబట్టి అందుకనే నేను ఈ వీడియో అయితే క్లుప్తంగా సంక్షిప్తంగా మీకు చెప్పడానికి నేను ప్రయత్నించుతున్నా. చతుర్థాధిపతి అలాగే పంచమాధిపతి అయి ఉండి సిక్స్త్ హౌస్లో షష్ఠ స్థానంలో గోచరం జరగబోతుంది. ప్రత్యేకంగా మూడు విషయాలు జాగ్రత్తగా. ఒకటి, మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. మదర్ హెల్త్కి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా ప్రాబ్లమ్స్ అనుకోకుండా ఆకస్మికంగా సడన్లీ క్రియేట్ అవుతుంటాయి. రెండోది ఏంటంటే కుటుంబం పట్ల ఏదైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే కాస్త అవి పెరుగుతాయి. థర్డ్ ఏంటంటే ఎవరైతే ప్రేమ జీవితంలో ఉన్నారో ప్రేమ జీవితం లోపల సడన్లీ మోసపోయే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఈ మూడు విషయాలు అయితే ఉన్నాయి, ఇవి మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది చేస్తాయి. దీని వ్యతిరేకంగా ఇక ఉన్నాయంటే దీని వ్యతిరేకంగా కానీ పాజిటివ్ చెప్పుకోవచ్చు. చూడండి, ఇంతకు ముందు మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే, మీకు రావాల్సిన ఏదైనా డబ్బు కనుక ఉన్నట్లయితే అది వచ్చే అవకాశం రాబోయే రోజులు చాలా ప్రబలంగా కనబడుతుంది. ఎందుకంటే Saturn third aspect eighth house పైన ఉండబోతుంది అని ఎయిత్ లార్డ్ ఆల్సో లగ్న లార్డ్ అవ్వడం వల్ల ఇది మీకు బాగుంటుంది. మీకు ఆకస్మికంగా ధన ప్రాప్తి, ఆస్తుల విషయాల లోపల ఏదైనా పంపకంలో కనుక ఉన్నట్లయితే అక్కడ మీకు అనుకూలంగానే వచ్చుద్ది. పర్వాలేదు, మీకు చెప్పాను కదా కుటుంబం సంబంధించి ప్రాబ్లమ్స్ అవుతాయి, ప్రాబ్లం అయిన తర్వాతనే బాగుద్ది. అని ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఆల్సో ఎయిత్ హౌస్ పైన సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ ఉండడం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన కొద్ది విషయాల లోపల కొన్ని చోట్లు టెన్షన్ కూడా పెరుగుద్ది. ఏదో అవుద్ది, ఏదో అయిపోతుంది అని ఒక చిన్న భయం అయితే మీకు రాబోయే రోజుల్లో ఉంటుంటది. ఇది కనుక వదిలేసినట్లయితే ఎవరైతే ప్రత్యేకంగా జ్యోతిష విద్యని నేర్చుకోవాలని అనుకుంటున్నారో, జ్యోతిష విద్యను నేర్చుకొని ప్రొఫెషనల్ చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళ కూడా ఇది రాబోయే రోజుల్లో టైం బాగుంది. సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఇంతకు ముందు ఇలాంటివి కనుక ఏమైనా ఉన్నట్లయితే అటుపక్క నుంచి కాస్త విజయం పొందే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. దాంతో ఒక విషయం తెలుసుకోండి మీరు. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది.
చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. మీరు ఎవరిపైన అయితే కేసు వేసారో, ఎవరైతే మీ పైన కేసు వేసారో, ఈ రెండు విషయాలు కనుక చూసుకున్నట్లయితే కాస్త అడ్వకేట్ని బలంగా పెట్టుకోండి. అడ్వకేట్ బలంగా పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అడ్వకేట్ కొన్ని విషయాల లోపల సేల్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అని ఖర్చులు రాబోయే రోజుల్లో పెరుగుతాయి, ఖర్చులు ఉంటాయి. ఖర్చుల గురించి అంత బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సడన్లీ ఖర్చులు అయితే వస్తుంటాయి. అని దీంతో పాటు అంటే ఎవరైతే ఫారెన్ లోపల ఉంటున్నారో లేకపోతే ఫారెన్కి వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళకి గోచర సమయకాలం బాగానే ఉండబోతుంది. అంత దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొక విషయం గమనించండి, ఈ గోచర సమయకాలం లోపల ప్రత్యేకంగా రెండు పాజిటివ్ ఏదైనా ఉందా అంటే, అప్పు చేసి చాలామంది భయపడుతున్నట్లయితే భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఇన్కమ్ సోర్స్ పెరగబోతుంది. ఇన్కమ్ సోర్స్ పెరగబోతుంది. సాటర్న్ 10th aspect తృతీయ స్థానంపై ఉండడం వల్ల రాబోయే రోజుల్లో మీ ప్రయత్న బలం కూడా పెరగబోతుంది. ప్రయత్న బలం పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా కొద్దిగా ఏదైనా అందులో ఏదో ఒకటి వర్కౌట్ తప్పకుండా అవుద్ది. వర్కౌట్ అయిన తర్వాత మనం కాస్త ఇవ్వాల్సిన డబ్బులు తప్పకుండా ఇస్తుంటాం. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా అప్పు పెరుగుతుంది, దిగులు పెరుగుద్ది, ఇది వదిలేయండి. ఇంకొక విషయం తెలుసుకోండి, జూపిటర్ కూడా రాబోయే రోజుల్లో మీ అనుకూలంగా ఉండబోతున్నాడు. రాహుకేతువులు కూడా మీ అనుకూలంగా రాబోయే రోజుల్లో ఉండబోతున్నారు. ఒక రకంగా చెప్పండి, తులారాశి వారికి ఓకే, ఇంతకు ముందు చూసుకున్నైతే లాస్ట్ 5 ఇయర్స్ కన్నా రాబోయే రోజుల్లో ఈ తులారాశి వారికి ఆ ప్రపంచం నుంచి, ఆ ప్రాబ్లం నుంచి రాబోయే రోజుల్లో మీరు బయట రాబోతున్నారు. పరిహారాలు చేయాల్సిన అవసరం ఏం లేదు. మీ కర్తవ్యం ఏదైతే ఉందో, మీ బాధ్యత ఏదైతే ఉందో డిసిప్లిన్గా ప్రయత్నించండి. డిసిప్లిన్గా రాబోయే రోజుల్లో ముందుకెళ్ళండి, బాగుంటారు అని ఆలోచించకుండా ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ అస్సలు చేయకండి. అని మీ రహస్యాల గురించి ఎక్కువ చర్చ అస్సలు చేయకండి. క్లుప్తంగా చెప్తున్నా, because ఎందుకంటే మిగతా గ్రహాల ప్రభావం కూడా ఉంటుంటుంది. మనం ఎవ్రీ మంత్ రాశి ఫలాలు చూస్తుంటాం, అందులో ఇది మనం తప్పకుండా ఇన్వాల్వ్ చేస్తుంటాం. ఇంకేదైనా మీరు చెప్పాలనుకున్నైతే తప్పకుండా చెప్పండి, కానీ కమెంట్ లోపల తప్పకుండా నమః శివాయ అని టైప్ చేయండి. శ్రీమాత్రే నమః.